మరణాత. kristu vijaya swaram వీక్షకులకు వందన మరణాత. ఈరోజు అంశము చెవియొగ్గిన చేప. వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 14వ వచనం. యేసు చేసిన సూచక క్రియలను చూసి నిజముగా ఈ లోకమునకు రాబో ప్రవక్త ఈయనే అని చెప్పుకొనిరి. ప్రార్థన. మహిమాస్వరూపి అయిన మా తండ్రి, నీ నామమునకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు ప్రభువా. కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని మేము ధ్యానము చేయుచుండగా మాకు అవసరమైన వర్తమానాన్ని వినిపింపచేయమని, వినుబుద్ధిని గ్రహింపు శక్తి మా ప్రతి ఒక్కరికి అనుగ్రహింపచేయమని వాక్య వర్తమానికుడైన యేసు నామంలో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు సర్వసృష్టిని తనకు పరిచారకులుగా సాధనములుగా సృష్టించెను. సృష్టిలో చేప ఒకటి. మీరు ఫలించి అభివృద్ధి చెందుడని సముద్ర జలములో నిండి ఉండుడి అని మహామత్స్యములను దీవించెను. ఆదాము అవ్వల కంటే ముందు చేపలను ఆశీర్వదించెను. 5 రొట్టెలు 2 చేపలు యేసు ప్రభు దగ్గరకు తీసుకుని రాగా యేసయ్య ఆ చేపలను చేతితో పట్టుకుని ఆశీర్వదించెను. 5,000 మందికి సమృద్ధిగా తినగా 12 గంపలను ఎత్తిరి. చేపల వలె ఆశీర్వదించబడి అనేకులను ఆకలి తీర్చవలెను. యేసయ్య బోధ చేస్తున్న సమయంలో వాక్యం వింటున్నవారు నీరసపడకుండా 5 రొట్టెలను 2 చేపలను ఆశీర్వదించి ఆకలి తీర్చెను. వారికి తృప్తిగా చేపలను వడ్డించి వారి ఆకలి తీర్చెను. అరణ్యములో విశ్వాసులను సేద తీర్చి వారు అలసట తీర్చెను. దేవుని మహిమపరిచినవి అవసరం తీర్చిన చేప. మత్తయి 17:27. యేసయ్య పన్ను కట్టవలసిన సమయంలో పేతురుతో, నీవు సముద్రమునకు పోయి గాలం వేసి పైకి వచ్చే చేపలను పట్టుకుని దాని నోరు తెరిచిన యెడల ఒక షెకేలు దొరికెను. దాన్ని తీసుకుని నీ కొరకును నా కొరకును పన్ను కట్టుమనెను. చేప యేసయ్య యొక్క అవసరత తీర్చినది. చేప షెకేలును దాచిపెట్టి జాగ్రత్తగా ప్రభువు శిష్యులకు అందించినది. అరషెకేలు అను పన్ను 20 సంవత్సరాలు యూదా పురుషులలో ప్రతి వాని నుండి వసూలు చేసి యెరూషలేము మందిరాన్ని సంరక్షించడానికి వాడేవారు. చేప గాలము ద్వారా గాయపరచబడి ఆపదలో అవసరం తీర్చినది. అవిధేయుడైన యోనాకు బుద్ధి చెప్పించుటకు చేపకు ఆజ్ఞాపించగానే దేవుని ఆజ్ఞను నెరవేర్చెను. యేసు ప్రభు పునరుద్ధానుడై అనేకులకు కనపడిరి. శిష్యులు ప్రభు తిరిగి లేచినాడని నమ్మలేని సమయంలో, పిల్లలారా, మీ యొద్ద ఆహారం ఏమైనా ఉన్నదా అనగా వారు కాల్చిన చేప ముక్కను యేసయ్యకివ్వగా ఆయన దాన్ని వారి ఎదుట భుజించెను. శిష్యుల్లోని అనుమానం తీర్చుటకు చేప ముక్క ఉపయోగపడింది. యేసయ్య శిష్యుల్ని పిలిచి, నన్ను వెంబడించండి, మిమ్మల్ని మనుషులను పట్టు జాలలుగా చేస్తాను అని ఆహ్వానించిరి.
అప్పటి నుండి వారు యేసయ్య శిష్యులుగా పరిచర్యలో వాడబడెను. యోబు 12:8. దేవుని గురించి చేపలు వివరించును అని వ్రాయబడినది. అనుభవం గల జాలర్లు శిష్యులు అయినప్పటికీ రాత్రంతా ప్రయాసపడిన వారికి చేపలు వలలో పడలేదు. యేసయ్య మాట చొప్పున వల వేయగా విస్తారమైన చేపలు పడెను. సర్వసృష్టి దేవునికి లోబడును అని మత్స్యములు దేవుని మాట చొప్పున వలలో పడినట్లుగా చేపలు వివరించుచున్నవి. కీర్తన 104:25. సముద్రంలోని జీవరాశులు దేవుని దయ కొరకు కనిపెట్టుచున్నది. పరలోక రాజ్యము నానా విధములైన చేపలతో నిండిన వలను పోలియున్నది. మత్తయి 13:47. జాలరికి మంచి వాటిని గంపలో వేసి చెడ్డ వాటిని బయట పారవేయును. రాకడ సమయంలో దేవదూతలు వచ్చి నీతిమంతుల నుండి దుష్టులను వేరు చేసి అగ్నిగుండంలో పడవేస్తారు. చచ్చిన చేపలు ప్రవాహమునకు ఎదురు వెళ్ళవు, బ్రతికిన చేపలు ప్రవాహమునకు ఎదురుగా వెళ్ళును. యేసయ్య శ్రమల ప్రవాహమునకు ఎదురు వెళ్ళెను. పెండ్లి కుమార్తె బ్రతికిన చేప వలె శ్రమలకు ఎదురు ఎదుతారు. దానియేలు, షద్రక్, మేషక్, అబేద్నెగో, యోసేపు శ్రమల. మనము అనేక శ్రమలను పొంది పరలోక రాజ్యము చేరాలి. చచ్చిన చేపలు ప్రవాహమునకు కొట్టుకుని పోవును. ఇశ్రాయేలు శ్రమలు రాగానే శ్రమలలో కొట్టుకుని వెళ్ళిపోయిరి. యెహోషువ, కాలేబు అనే బ్రతికిన చేపలు శ్రమల ప్రవాహమునకు ఎదురీది ఐగుప్తు నుండి కానానుకు చేరిరి. చేపలు దేవుని గురించి ఎన్నో విషయాలు వివరించుచున్నవి. విశ్వాసులు బ్రతికిన చేప వలె జీవించాలి. ఆశీర్వదించి ఆకలి తీర్చి, ఆజ్ఞను గైకొని అవసరత తీర్చి, అనుమానం పోగొట్టిన చేప వలె ఉండాలి. అవిధేయులను విధేయులుగా మార్చి దేవుని గురించి వివరించే చేప వలె ముందుకు వెళ్ళవలెను. ప్రభు గురించి వివరించే చేప వలె ఉండి ప్రభువుని ఎదుర్కొనే ధన్యత దేవాతి దేవుడు మనకెల్లరికూ ప్రసాదించును గాక. ఆమేన్. మహిమోన్నతుడా, మహాగురుడా, ఎన్న వాక్యాన్ని మా హృదయంలో తలపోసుకుని ప్రభువా నా తండ్రి, నీ మాట విని నా తండ్రి, నీ మాటకు లోబడి చేప వలె బ్రతికే ధన్యత మా ప్రతి ఒక్కరికి దయచేయమని వాక్యవర్తమానికుడైన యేసు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ మరనాత.